నల్గొండపట్నం రవీంద్రనగర్ ప్రాంతానికి చెందిన 84 సంవత్సరాల వయసు గల వైద్యం సక్కుబాయి స్వర్గస్థులైనారు. సమాచారం తెలిసిన వెంటనే సోహెల్ వర్కర్ వీరమల్ల భాస్కర్ వీరి కుటుంబ సభ్యులైన కుమారులు మరియు కోడళ్ళు శ్రీనివాసులు, ఉమా, వెంకటేశ్వర్లు, పద్మలను సంప్రదించి మరణానంతరం నేత్రదాన ప్రాముఖ్యతను వివరించగా వీరి అంగీకారంతో 7 గంటలకు Lions Club of Nalgonda Charitable Trust chairman Lion KV Prasad, managing director మరియు పుల్లారావు చేత దానం చేపించారు. ఇక పుల్లారావు చేత దానం ద్వారా కార్నియాను, కంటి పొరలను సేకరించడం జరిగింది. ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు doctor Pranusa, doctor Nitish, social media impact leader Echurya Shailaja, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ దామోదర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, లయన్ కక్కిరేని శ్రీనివాస్, జిల్లా గవర్నర్ లయన్ రేపాల మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
పార్థివ శరీరానికి ఈరోజు నేత్రదానం విషయంలో వీరమల్ల భాస్కర్ గారు మమ్మల్ని సంప్రదించగానే వెంటనే పుల్లారావు సార్, హరినాథ్ సార్ వస్తున్నారు అన్న, మనం ఏం చేద్దాము అని అంటే, లేదు అమ్మ ద్వారా ఇంకొకరికి కాకపోతే ఇంకొక ఇద్దరికి, ఓ నలుగురికి చూపు వస్తుందంటే అంతకంటే ఏమి లేదు భాస్కర్ సార్ వాళ్ళని రమ్మని చెప్పు అని చెప్పి మా కుటుంబం అందరి తరఫున మేము ఆహ్వానించడం జరిగింది. ఈ రకంగా మా అమ్మగారి యొక్క చూపు ఒక నలుగురికి, ఒక ఇద్దరికో ఏమైనా ఒకవేళ ఇవ్వగలిగితే మా అమ్మగారు ఆత్మ శాంతిస్తుందని, మేము కూడా అందరం కూడా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ ఉన్నాం కాబట్టి ఈ కంటి సంబంధించి అంధత్వ నివారణ కోసం మా వంతు కృషి చేస్తామని మరొకసారి మరి అందరికీ తెలియజేస్తూ మీరందరూ వచ్చినందుకు మాకందరికీ కూడా సంతోషం సార్, కృతజ్ఞతలు. Thank you.
ఇంకొక విషయం ఏంటంటే, ఇది నేత్రదానం స్వీకరించడానికి వయసుతో తారతమ్యం ఏమి లేదు. అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 100 సంవత్సరాల వరకు కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. 20, 30 ఏళ్ళని కాదు, 40, 50, 60, 70, 90 సంవత్సరాలు ఎప్పుడైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా అంతకుముందు కనుక ఏమైనా కంటికి ఆపరేషన్ అయినా, చాలామందికి 60, 70 ఏళ్ళ తర్వాత శుక్లాల ఆపరేషన్ అయిన వాళ్ళకు కూడా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే
నాకు సార్
కాబట్టి ఎందుకంటే శుక్లాలు అంటే కంటి లోపల ఉండే లెన్స్ని మారుస్తారు.
ఆ రోజు లింగయ్య సార్ వచ్చింది సార్.
ఇప్పుడు మనం తీసేది అంటే కంటి పైన ఉండే పారదర్శక పొర. సో ఆపరేషన్కి దీనికి సంబంధం లేదు. సో ఇంతకుముందు ఆపరేషన్ ఎటువంటి జరిగినా సరే దీంట్లో మనం చేయించుకోవచ్చు.
Lions Club Nalgonda Charitable Trust వారు, అదేవిధంగా ఐఎంఏ నల్గొండ టౌన్లో ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ ఐ బ్యాంక్ను ఏర్పాటు చేసి మనం గత సంవత్సరం నుంచి చేస్తూ ఉన్నాం. ఇది సక్కుబాయమ్మ గారిది 220 కార్నియా కలెక్షన్ అంటే 400 మంది దాదాపు మనం చూపించగలుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఎందుకు చెప్తా ఉన్నామంటే పబ్లిక్లోకి ఇది వెళ్ళిపోవాలి, పబ్లిక్లోకి తెలుసుకోవాలి. కాబట్టి మేము అంతగా ముందుకొచ్చి మాట్లాడటం, చేయటం, పేపర్లోకి తీసుకుపోవటం, దానివల్లనే ఈ విధంగా మన నల్గొండ టౌన్లో అందరూ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇంకా ముందుకు కూడా మీలాంటి శ్రీనివాస్ కానివ్వండి, వెంకటేష్ కానివ్వండి, కుటుంబ సభ్యులు, ఆవుల లింగయ్య గారి కూతురని ఇక్కడికి వచ్చిన చూసిన మిత్రుడు అతను. అదిగాక చాలా సంతోషం ఏంటంటే భాస్కర్ ఇలాంటి వాళ్ళు మోటివేట్ చేస్తేనే పబ్లిక్ తెలుస్తుంది. మేము ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుంటాం కాబట్టి దాని మీద అంత ఉండదు. పబ్లిక్లో భాస్కర్ ఇల్లు పోతూ ఉంటాడు. ఈ విధంగా మనం చేసినప్పుడు చాలామందికి మనం ఇవ్వగలిగినటువంటి సాయం అదే, ఎటువంటి డబ్బు సాయం కానీ ఇందులో ఎటువంటి శ్రమ కానీ లేదు. చనిపోయిన వారి నుంచి తీసుకునేదే కాబట్టి బయట దొరకదు. మనం ఎన్ని లక్షలు పెట్టినా అమ్మే వాళ్ళు ఉండరు. కాబట్టి మీరందరూ కూడా ఒక అవగాహన పెంచుకొని సహకరించాలని మీ అందరికీ కూడా లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, ఐఎంఏ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. శ్రీనివాస్ గారు అండ్ వారి కుటుంబ సభ్యులు.
ఈరోజు వైద్యం సక్కుబాయి గారు 82 సంవత్సరాల మరి మహిళ, ఇక్కడ స్థానిక హనుమాన్ నగర్లో ఉన్నటువంటి వారి కుమారుడు శ్రీనివాస్ అండ్ వెంకటేశ్వర్లు గారు, వారి కుమార్తె నిజంగా చూపు రుణాన్ని ఇక్కడ వాళ్ళందరూ సాక్షిగా వాళ్ళందరూ కూడా మరి ముందుకు వచ్చేసి తన తల్లి యొక్క నేత్రాలను Lions Club of Nalgonda Charitable Trust అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు మరి మరొక ఇద్దరు నుంచి నలుగురికి చూపు వచ్చే విధంగా తన నేత్రాలను, తమ తల్లిగారి నేత్రాలను మాకు ఇవ్వటం జరిగింది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత తన నేత్రాలు కాలిపోకుండా, బూడిదైపోకుండా, మట్టిలో కలిసిపోకుండా వేరే వాళ్ళకు ఉపయోగపడే విధంగా వాళ్ళ ముందుకొచ్చి ఈ నేత్రదానం చేయడం చాలా గొప్ప కార్యక్రమం. ఈ సందర్భంగా సక్కుబాయి గారికి ఆత్మకు శాంతి కలగాలని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే మీ కుటుంబీకులందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇలాంటి గొప్ప కార్యానికి అందరం పూనుకోవాలి. ఇది మనందరి బాధ్యత. ఎందుకంటే లక్షలాది మంది అంధత్వంలో బాధపడుతున్న ఈవేళ నల్గొండలో అంధత్వరహిత నల్గొండగా చేయడానికి మేమంతా ముందుకు వస్తున్నాం మీ సహకారంతో. కాబట్టి ఈ సందర్భంగా మీ ఒక డాక్టర్ గారు కూడా మీ ఫ్యామిలీలో ఉన్నారు. దాన్ని ఏమాత్రం అపోహలు ఏమన్నా కూడా దయచేసి ఏం పెట్టుకోవద్దు. మీకు అంతా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి మాకైతే ఈ మీ బాధాకర సమయంలో మేము వచ్చినామనే అపోహ మీ మనసులో నుండి తీసేయండి. మీరంతా తలుచుకుంటేనే, మనంతా తలుచుకుంటేనే ఈ యొక్క చూపు లేని వారికి చూపిస్తామని చెప్పేసి తెలియజేసి మరొకసారి మీ అందరికీ నమస్కరిస్తున్నాను. Thank you.
వైద్యం కుటుంబ సభ్యులందరికీ.